ఇప్పుడు మామూలుగా అయితే నీకు అంత నడరాలేదు కదమ్మా?
అవును, నేను నేను చెప్తా సార్, మీరు లేకపోతే చచ్చిపోతుంటే.
అరే బాబురే,
ఒట్టు బా.
సంతోషం సంతోషం సంతోషం. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఆ బాధ ఆ బాధ నాకు రావద్దు సార్, మీరు దేవుడు నన్ను బతికిన.
సంతోషం సంతోషం కాకా. కాకా ఏం పేరు నీ పేరు?
నమస్తే. శాంసంగ్.
శాంసంగా?
అవును, శాంసంగ్.
మంచి పేరు పెట్టుకున్నావు, శాంసంగ్. ఓకే, నీకు ఇంతకుముందు ఏం ప్రాబ్లం ఉండే?
మోకాళ్ళ నొప్పులు బాగుండే.
మోకాళ్ళ నొప్పులు బాగుండేనా?
అవును.
నడిచినావా మరి ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులతోని?
ఇంతకుముందు అంటే కాలు ప్యా చెప్పి తెరవన్నాడు, సైకిల్ మీద నిలబడ్డా, కాలు ఫ్రాక్చర్ అయింది.
ఓకే
కాలు ఫ్రాక్చర్ అయింది, కాలు తగ్గింది అలానే మోకాళ్ళ నొప్పులు నేను హాస్పిటల్ పోయినా.
ఓకే ఓకే
హాస్పిటల్ పోతే రుక్మిణి హాస్పిటల్కి పోతే ఎక్స్రే తీసిండు, ఈ మార్పిడి చేపించుకోమన్నాడు, లేకపోతే మంచానికి పరిమితం అవుతావు అన్నాడు.
ఓకే చిప్పలు
నీ ఈ హాస్పిటల్ మంచిగా లేదని లక్ష్మణ్ లేదని పోయినా, ఆయన అంతే చెప్పిండు. ఎట్లా సార్ అని నేను ఏడ్చినాడా. ఏడగా నేను చేసిండు, అయ్యో ప్రస్తుతానికి అయితే నీకు పదిహేను రోజులు గోళీలు రాస్తున్నాడు, రాసిండు. కొంత క్యూర్ అయ్యండి. ఎంత లోపలే మీరు ఆ చిన్నట్టు మా ఇలా ఇలా చెల్లె
తినా సాయన్న తన ప్లస్ తన కోసం వచ్చినాం. ఓకే, అంటే వచ్చి చెప్పినప్పుడు వా ఎన్ని నెలలు వాడినావు నువ్వు?
ఏమి నాలుగు నెలలు వాడినా సార్.
ఇవి మన ఎన్ని నెలలు వాడినావు? ఇవేనా వాడినాయి?
అవు.
ఇదొకటి కొలాజిన్ అవునా, ఇంకోటి సిఎండి, కాల్షియం, అలోవెరా, plus ఇంకోటి ఫ్లాక్స్. ఇవి వాడిండు. ఇవి వాడిన తర్వాత అక్కడ మంచం ఉంది చూడండి ఒకసారి, అక్కడ మంచం కనిపిస్తుంది కదా, ఆ మంచానికి పరిమితమైన ఉండే, అసలు నడవరా నడవచ్చు లేదు.
అవును.
నిజానికి ఒక ఘోరమైన సిచ్యువేషన్ ఉండే. తిన చెప్పిన బాధకు హండ్రెడ్ పర్సెంట్ ఎంత బాధపడ్డాడంటే నాకు తెలుసు. ఇవి అవనే ప్రత్యక్ష సాక్షి, అలా మిస్సెస్ అలా భార్య ఈమె ప్రత్యక్ష సాక్షి.
అసలు
సో ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా? లేవో ఒకసారి,
లేచినాడు కొద్దిగా అటు.
మంచిగా అనిపిస్తుందా?
అవును
ఓకే, మరి డ్యాన్స్ చేసినట్టు కొట్టినావు ఇప్పుడు అంటే హ్యాపీగా, మంచిగా హ్యాపీగా
రెండు నడు నడు.
హ్యాపీ అయినా కొద్దిగా కొద్దిగా నొప్పులున్నాయి మోకలు అంతే, జర నడుస్తుంటే జర పానము జర ఊగుతున్నది, నాకు బెత్తకట్ట పట్టుకుని పోతున్నా.
నడుస్తుంది. అటు చెప్పు. ఓకే, అయినా సరే ఇప్పుడు మామూలుగా అయితే నీకు అంత నడరాలేదు కదమ్మా?
అవును, నేను నేను చెప్తా సార్, మీరు లేకపోతే చచ్చిపోతుంటే.
అరే బాబురే,
ఒట్టు బా.
సంతోషం సంతోషం సంతోషం. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఆ బాధ ఆ బాధ నాకు రావద్దు సార్, మీరు దేవుడు నన్ను బతికిన.
సంతోషం సంతోషం కాక. Thank you.
Thank you.